వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాఘమాసంలో వారం పూర్తి చేసుకుని ఎనిమిదవ రోజులోకి మనం అడుగుపెట్టాము. చక్కగా మాఘస్నానం అనేది ఆచరించుకుంటున్నాము. నిర్విఘ్నంగా magha puranam అనేది తెలిసిన విషయాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో శౌనకాది మహామునులకు సూతుల వారు మరొక కథ కథ చెప్పడం మొదలుపెట్టారు. అయ్యా, ఒక లోభి వృత్తాంతాన్ని చెప్తానయ్యా అని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టాడు. లోభి అంటే పిసినారివాడు. ఓ గ్రామంలో గంగానదీ తీరంలో శ్రేష్ఠి ఉండేవాడు. శ్రేష్ఠి, ఆయన్నే శెట్టిగారు అంటుంటారు. శ్రేష్ఠి ఉండేవారు. ఆ శ్రేష్ఠి మహాలోభి. ఆయన యొక్క వ్యాపారం చేసుకోవడం, వడ్డీ వ్యాపారం ప్రధానంగా, ఇలా వడ్డీలకు ఇవ్వడం, తీసుకోవడం. ఎందుకంటే సాధారణంగా వడ్డీ వ్యాపారం చేస్తున్నారంటేనే వాళ్ళ హృదయం కాస్త కఠినంగా ఉంటూ ఉంటుంది, ఆర్ద్ర హృదయం అనేటువంటిది ఉండదు. అలా ఆయన వ్యాపారం చేస్తూ ఉంటూ ఉండేవాడు ప్రతినిత్యం కూడా. తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఇది లోభి యొక్క తత్వం. తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ గూర్చి తెరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమా అని వేమన గారు కూడా చెప్పారు. లోభి తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఇలా ఆ శ్రేష్ఠి ప్రతినిత్యం వ్యాపారానికి వెళ్ళి వస్తూ ఉన్నాడు. చుట్టుపక్కల గ్రామాల్లోకి కూడా వ్యాపారం వెళ్ళి వస్తున్నాడు, చేస్తూ ఉన్నాడు. ఇలా చేస్తూ ఉంటూ ఉండగా ఒకరోజు పక్క గ్రామానికి వెళ్ళాడు. వెళ్ళేపాటికి భార్య మాత్రం ఇంట్లోనే ఉంది. ఉండేపాటికి ఒక బ్రాహ్మణోత్తముడు నడిచి తీర్థయాత్ర చేస్తూ చేస్తూ వెళుతూ ఉంటుండగా, అప్పట్లో ఏముండేది ఆచారము, సాయంకాలం అవగానే ఎవరి ఇంటి చెంతైనా వెళ్ళేసి అక్కడ రాత్రి బస చేయడం, మళ్ళీ తెల్లవారుగానే మళ్ళీ స్నానాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు చేసుకోవడం, మళ్ళీ వారు బ్రాహ్మణ కుటుంబం ఉన్నట్లయితే అక్కడ భోజనం చేయడం, లేకుంటే వాళ్ళు ఎవరైనా బ్రాహ్మణేతరులు ఉన్నట్లయితే వారు ఇచ్చినటువంటి ఆ ద్రవ్యాదులు తీసుకోవడం, అక్కడ వంట వండుకోవడం, వెళ్ళడం, ఇది ఆచారంగా సాగుతూ ఉండేది. అలా ఒక బ్రాహ్మణోత్తముడు యాత్రా నిమిత్తమై వస్తూ వస్తూ ఉంటుండగా సాయంకాలము చేరుకున్నాడు. చేరుకునేసి చలి వేస్తుంది బాగా. మీరు చూడండి, మాఘమాసంలో మొదటి వారంలో కాస్త చలి తక్కువన్నా రెండవ వారం నుంచి చలి తీవ్రత అనేది కూడా పెరిగిపోతూ ఉంటుంది.
అలా చలివేస్తుండేపాటికి బ్రాహ్మణోత్తముడు వణుక్కుంటూ వచ్చేసేసి, అమ్మా తల్లి, సాయంకాలం అయిపోయింది, చీకటి పడింది, నేను ఇంకా ముందు యాత్ర సాగించలేను, కాబట్టి తలదాచుకోవడానికి మీరు ఏమైనా కాసింత స్థలం ఇచ్చినట్లయితే నేను తలదాచుకుని తెల్లవారుగానే మాఘస్నానం చేసి వెళ్ళిపోతానండి అన్నది. పాపం ఆవిడ బ్రాహ్మడు కదా అని చెప్పేసి తన భర్తనైతే లేడు అని చెప్పేసి ఇంటి ముందు వసారా భాగంలో ఒక చాప ఇచ్చేసి, అయ్యా పడుకోండి అని చెప్పి చెప్పింది. చెప్పేపాటికి పాపం ఆ బ్రాహ్మడు ఆ గుమ్మం బయట ఇంటి ముందు వసారా భాగంలో పడుకున్నాడు. ఆ పడుకున్న తర్వాత ఆ బ్రాహ్మణోత్తముడు పాపం వచ్చాడు కదా, ఈ రాత్రి ఆయనకు మనము వండుకోలేడు, మనమేమో భోజనం పెడతా ఆయన తినడు, కనుక ఏదైనా పదార్థం ఇద్దామని చెప్పేసి తన దగ్గర ఉన్నటువంటి ఓ కాసిన్ని రెండు పళ్ళు తీసుకుని వెళ్ళేసింది. ఆ విధంగా రెండు పళ్ళు తీసుకుని వచ్చేపాటికి ఆ బ్రాహ్మణోత్తమునికి ఇచ్చేసి నమస్కారం చేసింది. అయ్యా మీరు ఈ విధంగా చేయండి అయ్యా అని చెప్పింది. తీసుకోండి, రాత్రి వేళల్లో ఉపవాసం ఉండకూడదని చెప్పేపాటికి సరే అని ఆ బ్రాహ్మణోత్తముడు ఆ పండు తీసుకుని తింటూ కూర్చున్నాడు. పాపం కూర్చుంటూ ఉంటుండగా ఈవిడ తల్లి అడిగిందట, అమ్మా, ఈవిడ పేరు తాయారమ్మ గారు, అడిగేసేసి, అయ్యా మీరు ఇంతకుముందు మాఘస్నానం అనేదో అన్నారు, ఏమిటండి మాఘస్నాన వృత్తాంతము నాకు చెప్తారా అన్నారు. చేయటం వల్ల ఏమిటి ఫలితం అన్నారు. అయ్యో అది magha puranam చెబుతూ పోతే ఒక రోజు సరిపోదమ్మా, నెల రోజుల పాటు చెప్పుకోవాల్సినటువంటిది. ఒకటి మాత్రం చెప్తాను, మాఘస్నానము నిత్యం ఆచరించుకోవడం వల్ల పాపాలన్నీ నివారణమవుతూ ఉంటుంటాయి, దానికి మించినటువంటిది ఇంకొకటి లేదు. ఎన్ని పాపాలు మనకు తెలియక చేసినటువంటి పాపాలు, పూర్వజన్మ చేసినటువంటి పాపాలు కూడా సంపూర్ణంగా నివారణమవుతూ ఉంటుంటాయ్యా. కాబట్టి దాంట్లో సంశయం అనేటువంటిదే లేదు. మనకు తోచితే దానం చేసుకోవడం, ఆ స్నానం చేసుకోవడం, భగవంతుని ఆరాధించుకోవడం ఇది చాలా ప్రధానమమ్మా అని చెప్పారు. కనీసం వీలు పడకుంటే పాడ్యమి రోజు కానీ, సప్తమి రోజు కానీ, దశమి రోజు కానీ, పౌర్ణిమ రోజు కానీ ఇలా స్నానమైనా ఆచరించుకోవడం వల్ల, మాఘ స్నానం చేసుకోవడం వల్ల చాలా చక్కని ఫలితం వస్తుందండి అని చెప్పింది. చెప్పేపాటికి అయ్యో అలానా, అయితే రేపు ప్రొద్దునే మా వారు లేరు, ఎలాగో వస్తే ఆలస్యం అవుతుండొచ్చు, ఎలాగోలాగా నేను తెల్లవారుజామునే మీతో పాటు వచ్చేసి నేను కూడా స్నానం ఆచరించుకుంటానులేండి అని అన్నది. అనేపాటికి సరే అన్నారు, పడుకున్నారు. ఇంతలో రాత్రి చీకటి పడేపాటికి భర్త వచ్చేశాడు. రాగానే భర్తను దగ్గరికి వెళ్ళేసి చక్కన భోజనం ఇత్యాదికాలన్నీ ఏర్పాటు చేసేసి భోజనం పెట్టేసిన తర్వాత, ఏమిటి ఈ రెండు కూరలు వండేవేమిటి ఈరోజు, ఏం డబ్బు ఊరికే వస్తుందా, ఏదో కాసింత పచ్చడి మెతుకులు తిని ఉండాల్సినటువంటిది, ఇలా ద్రవ్యాన్ని మొత్తం నువ్వు పోగొట్టొద్దమ్మా, ద్రవ్యం అనేది వ్యర్థం చేయకూడదు, మనం ద్రవ్యాన్ని బాగా కాపాడుకోవాలి అని చెప్పేసి తన పిసినారి యొక్క తత్వాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. సరే అంటూ ఉన్నది. ఈ విధంగా జరుగుతూ వచ్చింది.
అప్పుడు భర్త దగ్గరికి వెళ్ళేసి ఎంతో ప్రేమానురాగంతో, ఏమండి మీకు ఒక్క విషయాన్ని నేను అడగదలిచాను, ఒక్కటి చెప్తారా, నా యొక్క కోరిక నెరవేరుస్తారా అన్నారు. మన ఇంటి గుమ్మం బయట ఒక బ్రాహ్మణోత్తముడు వస్తే పడుకోవడానికి అతనికి ఒక చాపిచ్చాను, ఆయన చెప్పారు కదా మాఘ స్నానం తెల్లవారుగానే ఆయన ఆచరిస్తారట, నేను కూడా వెళ్ళేసి స్నానం ఆచరించుకుంటానే, ఆచరించుకోవడం వల్ల చాలా పుణ్యఫలితం వస్తుందట, ఇద్దరం కలిసి వెళదామా అంటే, ఏమిటి వెర్రిదానివా పిచ్చిదానివా, నీకేమనాలో నాకు అర్థం అవ్వట్లేదు, తెల్లవారుజామున వెళ్ళి స్నానం ఆచరించుకున్నట్లయితే జలుబు చేస్తుంది, మళ్ళీ అనారోగ్యం అవుతుంది, డాక్టర్ గారి దగ్గర వెళ్ళాలి, మళ్ళీ మాత్రలు వాడాలి, ఇవన్నీ డబ్బు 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 అనేటువంటిది అయిపోతూ ఉంటుంది, అలాంటిది ఏమీ అక్కర్లేదు, పచ్చడి మెతుకులు తినైనా ఇక్కడే ఉందా, ఏం అక్కర్లేదు అన్నది. ఏమిటో ఈయన ఇలా చెప్తూ ఉంటాడు, ఓ దానం లేదు, ధర్మం లేదు, ఆచారం లేదు, విచారం లేదు, ఇలా చెప్తాడు ఏమిటని తన మనస్సుకు బాధపడిపోతూ అలానే పడుకున్నది. తెల్లవారగానే భర్త లేవక మునిపే తాను ఆ బ్రాహ్మణోత్తముడు వెళ్ళిపోతూ ఉంటున్న చూసేసి ఆయన వెంటనే, ఎందుకంటే స్త్రీలు తెల్లవారుజామున ఒంటరిగా వెళ్ళకూడదు కదా, ఆ బ్రాహ్మడు వెళుతూ ఉంటుంటే ఆయన వెనకాల గబగబగా గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళేసేసి ఆ బ్రాహ్మడు అక్కడ సరస్సులో స్నానం చేస్తూ ఉంటుంటే ఈవిడ కూడా ఇంకొక పక్కన ఒడ్డులో స్నానం చేయడానికి మొదలుపెట్టింది. ఆ పక్కన ఉన్నటువంటి చిన్న ఆ ఒడ్డులో స్నానం చేస్తుంటే తెల్లవారగానే తెల్లవారుతున్నది, భార్యనేమో పక్కన లేదు అనే విషయాన్ని చూశాడు ఆ యొక్క లోభి, ఆ శ్రేష్ఠి గారు. చూసేసి కోపం కోపంగా రాత్రి చెప్పినట్టుగానే బయలుదేరింది కదా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ పెద్ద దండాన్ని పట్టుకునేసి బయలుదేరి వచ్చాడు. వచ్చేపాటికి భార్యను కొట్టడానికి వెళ్ళాడు, నీళ్ళలోకి దూకాడు. దూకేపాటికి అప్పటికి భార్య స్నానం చేయడానికి దిగి నీళ్ళలోకి, అయ్యో భర్త వస్తున్నాడని కొట్టడానికి వస్తున్నాడని చెప్పేసి తాను ఇంకా లోపలికి పోవడం మొదలుపెట్టేసింది. పెట్టేపాటికి తాను కూడా ఇంకా లోపలికి వెళ్ళి కొట్టడం మొదలు పెడితే ఆమె చేయి కర్ర అడ్డపెట్టడం, ఈ విధంగా అవడం, ఆవిడ లోపల నీళ్ళలో మునగడం, ఇతను కూడా మునగడం, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. అంటే అకారణంగానే భార్యను కొట్టడానికి వెళ్తూ ఉంటూ ఉండి ఈయనకు కూడా మాఘ స్నానం అనేది ఏర్పాటైపోయింది చూడండి. తర్వాత భార్య ఒడ్డుకు రాగానే ఆమెకు ఆ ఎడాపెడా రెండు లెంపకాయలు వేసేసి, నీకు చెప్పినప్పటికి కూడా నువ్వు ఈ విధంగా చేయడం సరైన ధర్మం కాదని చెప్పేసేసి వచ్చేసింది. వచ్చేపాటికి ఇంటికి వచ్చేసారు. బాధపడిపోతున్నది ఆవిడ. కొంతకాలానికి ఈ విధంగా ఏం చేస్తాము, వ్యాపారం చేసుకోవడం, డబ్బు కూడబెట్టుకోవడం తప్ప ఓ దానము ధర్మం ఏమీ లేదని బాధపడిపోతున్నది. సరి అయిన భోజనం కూడా లేదు కదా అని బాధపడిపోతూ ఉంటుంటే అప్పుడు కొంతకాలానికి వయస్సు వచ్చేసింది. వారికి ఇద్దరికి కూడాను జబ్బు చేసింది. చాలా తీవ్రమైన జబ్బు చేసేపాటికి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో వారు ఏమనుకున్నారు కదా, జబ్బు చేసింది, ద్రవ్యము ఖర్చు పెట్టినట్లయితే ఉన్న ద్రవ్యమంతా అయిపోతుంది, ఏమీ అవసరం లేదు, ఉన్నంతలో మనం ఉందాంలే అనుకున్నారు. కానీ ఇలా అయ్యి అయ్యేపాటికి ఆరోగ్యం అనేది పూర్తిగా క్షీణించేసింది. క్షీణించేపాటికి ఇక స్వర్గలోక ప్రాప్తి వెళ్లాల్సినటువంటి సమయం ఏర్పడేటువంటి ఆసన్నం అయిపోయింది. వెంటనే మహావిష్ణువుల వారు తన భటులనిచ్చి పంపించారు. పాపం ఆ యొక్క తాయారు గారి గురించి భటులనిచ్చి పంపించేపాటికి తన భర్త దగ్గరికేమో భర్త కూడా యమదూతలు పంపించారు. భర్తను చూసి, అరే అదేమిటి, నా దగ్గరికేమో నారాయణ భటులు వచ్చారు, నా భర్త దగ్గరికేమో యమదూతలు వచ్చారు ఏమిటి అని చెప్పేసి వారిని సంప్రదిస్తే, అమ్మా నువ్వు మాఘ స్నానం ఆచరించావు, ఆయన స్నానం ఆచరించలేదు అనేపాటికి, అయ్యో నారాయణ నారాయణ మీరు చాలా తప్పు పొరపాటు పడుతున్నారయ్యా, మాకు మా భర్త కూడా నన్ను కొట్టడానికి వచ్చి ఆయన కూడా స్నానం ఆచరించాడు కదా, నీళ్ళలో మునిగాడు కదా, కాబట్టి ఆయన కూడా స్నానం ఆచరించిన ఫలితం వస్తుంది కదా అనేపాటికి వెంటనే ఆ యమదూతలు చిత్రగుప్తుల వారిని అడిగారు. అయ్యా మళ్ళీ ఏమిటంటే పాపం చిత్రగుప్తుల వారు తన చిట్టా అంతా తీసి చూశాడు. చూసేపాటికి అక్కడ కనబడింది ఈయన కూడా చేసుకున్నటువంటి పుణ్యకార్యం అనేది కనబడిన చేత, అయ్యా నాయన మీరు వెళ్ళిపోండిగా, వారు ఆ నారాయణ భట్లే వచ్చి వారిని కూడా తీసుకెళ్తారని చెప్పేపాటికి చూడండి వారికి అట్లా వారికి మహావిష్ణువు అనుగ్రహం అనేది కలిగి వైకుంఠ ప్రాప్తి కలిగింది. అంటే ఇక్కడ మాఘ స్నానం అనేది ఆచరించడం అనేటువంటిది ఎంత వైశిష్ట్యం అనేటువంటిది చూడండి, మనకు పద్మపురాణంలో ఎంత బాగా వివరించి చెప్పారు. సూత మహాముని శౌనకాదులకు ఈ విధంగా అనేక రకాల కథలు చెబుతున్నారు. అంటే చూడండి, స్నానం వల్ల శుచితో పాటు ఎంత పవిత్రత, ఎంత పాప నివృత్తి అనేటువంటిది అవుతుందనేటువంటిది మనకి ఈ యొక్క వృత్తాంతం ద్వారా తెలుసుకున్నాము. ఇలాంటివి మరికొన్ని వృత్తాంతాలు అనేటువంటివి కూడాను మనం చెప్పుకోవడానికి తర్వాత రోజుల్లో ఇంకా మాఘమాసం ఇంకా దాదాపుగా ఇరవై రెండు రోజులు ఉన్నది. ఆ స్నా ప్రతిరోజు కూడా అన్ని విషయాలు చెప్పుకోవడానికి సాధ్యమైనంత వరకు తెలిసినన్ని విషయాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.